Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫీల్డ్ వచ్చేసి మనం పోయిన సంవత్సరం తెలియజేసాం కదా, PHS 491 Prabhakar hybrid seeds వారి 491 variety, Teja variety, original Teja variety. మీరు ఒకసారి కాయను కూడా గమనించినట్లయితే ప్యూర్ తేజ. మనకు కాయ కూడా మీరు ఒకసారి ఏదోలా ఉంది ఇలా కాయను కూడా ఒకసారి గమనించినట్లయితే ప్యూర్ తేజ. ఈ సీడ్ అనేది మనం పోయినసారి ఇచ్చినాం కదా, ఇది ఏ విధంగా ఉంది, దీని యొక్క కాపు ఏ విధంగా ఉంది, మొక్క ఎదుగుదల ఏ విధంగా ఉందన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను పోయిన సంవత్సరమే చెప్పాను కదా దీని గురించి. ఇది పొట్టి రకం, అంటే మనకు చెట్టు అనేది చింటనోట్ గ్యాప్ తక్కువగా ఉండి మనకు కూలీల ఖర్చు ఒక గంట కాయ ఏరడానికి అయ్యే కూలీల ఖర్చు అనేది చాలా తక్కువ ఉంటుంది. విత్తనం యొక్క ప్రధాన స్పెషాలిటీ ఏంటంటే కాపు అనేది దగ్గర దగ్గరగా వస్తుంది, మొక్క అనేది హైట్ తక్కువగా ఉంటుంది, వెడల్పుగా వస్తుంది. కొంచెం ఒక ఫీట్ పైన వెడల్పుగా రావడం వల్ల కాయలు అనేది కింద ఆనడం కూడా సమస్య తక్కువగా ఉంటుంది. అలాగే స్టెమ్ అనేది బలంగా ఉంటుంది. ఇది మనకు కాడ అనేది బలంగా ఉండి ఇరిగిపోవడం, కిందకి వంగిపోవడం లాంటి సమస్యలు అయితే ఉండవు. దాంతో పాటుగా ఫుల్ వైరస్ టాలరెంట్. ఇది మంచి వైరస్ని తట్టుకోవడంలో కూడా మనగాని సీడ్. ఇది వైరస్ని బాగా తట్టుకుంటుంది. దాంతో పాటు మనకు దీని యొక్క ఇంకా స్పెషాలిటీ ఏంటంటే fruit to flower to fruit convert. అయితే ఈ మధ్యకాలంలో వచ్చిన లాస్ట్ 2 ఇయర్లో వచ్చిన మొక్కలన్నీ కూడా ఆ విధమైన లక్షణాలు అయితే కలిగి ఉన్నాయి. లాస్ట్ 2 ఇయర్స్లో వచ్చినటువంటి అన్ని రకాల పువ్వులన్నీ కూడా పెద్దగా రావడం, నల్ల తామర వచ్చిన కాంచెలు కూడా పువ్వు వచ్చిన వెంటనే కాయగా కన్వర్ట్ అవడం అనే లక్షణాలు కలిగి ఉన్నాయి. దీనికి కూడా ఫ్లవర్ టు ఫ్రూట్ కన్వర్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వచ్చిన పువ్వుల నుంచి చాలా వరకు కాయగా మారడానికి నల్ల తామర వచ్చినా, నల్లి వచ్చినా, ఇప్పుడు మనకు ఎర్ర నల్లి వచ్చినా ఈ కాయ పూత నుంచి కాయగా మారడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇంటర్నోడ్ గ్యాప్ తక్కువగా ఉండడం వల్ల మనకు దీంట్లో గింజల శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే కాయ యొక్క తూకం అనేది ఎక్కువగా వచ్చింది. చెప్పాను కదా, ఒక కింటా కాయ ఏరడానికి అయ్యే కూలీల ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే కాపు తెంపడం అనేది ఈజీగా ఉంటుంది. ఇంకోటి మనకు మండలు ఎక్కువ, కొమ్మలు అనేవి ఎక్కువ, స్టెమ్ అనేది బలంగా ఉండి కొమ్మలు అనేది ఎక్కువగా ఇరిగిపోవు కాబట్టి డ్యామేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనకు ఇది పడిపోకుండా దీని యొక్క స్పెషల్ క్యారెక్టర్స్ అయితే ఇవి. మనకు నేలల విషయంలోకి వచ్చేసరికి మనకు రెండు రకాల నేలలో సెట్ అవుతుంది. ఒకసారి విత్తనాన్ని ఎంచుకునే ముందు మాత్రం ఖచ్చితంగా మన తెలుగు యువత టీంని అయితే కన్సల్ట్ చేయండి. ఎందుకంటే ఒకవేళ మీకు మీ ప్రాంతానికి ఇది సెట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని కాంప్లికేటెడ్ ఏరియాస్ ఉంటాయి. ఆ వాటిలో హ్యూమిడిటీ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, వాతావరణంలో తేమ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ తేమ శాతం వల్ల తాళ్ళు రావడం, దీంట్లో అయితే తాళైతే రాదు. ఎందుకంటే ఇందులో గింజల శాతం ఎక్కువ ఉంటుంది, తోటక సైజ్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి తాళ్ళు అనేది అసలు సాధ్యమంతగా రాదు దీంట్లో. అయితే కాకపోతే ఏంటంటే నేను ఒక సజెషన్ ఏం చెప్తానంటే, మీరు ఒక మాట అడగండి, పోయేదేం లేదు. మీ ఫోన్ అయితే మాట్లాడతానికి మేము ఉన్నాం కదా, 100% మాట్లాడతాం. ఒక మాట అడగండి, అడిగి నిర్ణయం తీసుకోండి. కానీ ఏదో యూట్యూబ్లో చూసినా, ఇంకా 2 ఛానల్లో చూసినా, ఇంకా 3 ఛానల్లో చూసినా అంటే అది కాని పని. ఒకసారి సజెషన్ అయితే తీసుకోండి. ఇంకొకటి, ఒక మనిషిని నమ్మే ముందు నా యొక్క బ్యాక్గ్రౌండ్ కూడా మీరు కొత్తగా చూసే వాళ్ళైతే తెలుసుకోండి. ఎలా అంటే నా ఛానల్లో, ఇదే యూట్యూబ్ ఛానల్లో శాస్త్రీయ వివరణ ప్లేలిస్ట్ ఉంటుంది. అంతేందుకు నాకు పైన ఇక్కడ కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినా కూడా మీకు ఆ యొక్క వాట్సాప్ యొక్క లింకులు, ఆ యూట్యూబ్ ఛానల్ యొక్క లింకులు వస్తాయి. అవి ఓపెన్ చేసి చూసి మా కంటెంట్ ఏంది, మా యొక్క టెక్నాలజీ ఏందన్నది పూర్తిగా మీకు అర్థమైపోతుంది. ఆ విధంగా చూసి అతి తక్కువ పెట్టుబడిలో నేనైతే పెద్ద పెద్ద మందులు కెమికల్స్ అయితే పెద్దగా ఏం చెప్పను. అయినా కూడా ఇది మన మేనేజ్మెంట్లోనే సాగు చేసింది. పూర్తిగా మన తెలుగు యువ రైతు మేనేజ్మెంట్లో విత్తనం దగ్గర నుంచి కాపు ఎండ్ అయ్యే వరకు కూడా మన మేనేజ్మెంట్లో చేసింది. కొంచెం ఎందుకు రైతులు పెట్టి తీస్తలేనంటే ఈ రైతులకు పాపం ఏం తెలియదు, వాళ్ళకి టెక్నికల్ నేమ్స్ కూడా తెలియదు, ఆ విత్తనం పేర్లు కూడా తెలియదు. వాళ్ళతోటి అనవసరంగా బలవంతంగా చెప్పించినట్లుగా ఉంటుంది. అందుకే రైతును కూడా మనం ఏం పెట్టి తీయట్లేదు, మనమే చెప్తున్నాం. ఎందుకంటే నన్ను నమ్మే రైతుకు నా మీద నమ్మకం ఉండాలి, కానీ ఏదో చూపించి చెప్తేనే నమ్మడం అయితే నాకైతే నచ్చదు. ఎందుకంటే నేనైతే 100% జెన్యూన్ అని నాకు నమ్మకం ఉంది. నన్ను నమ్మిన రైతులకు కూడా నేను ఎలాంటి ఉన్నా నన్ను నమ్మిన రైతులకు కూడా తెలుసు. అందుకే ఆ రైతులను పెట్టించి చాలా తక్కువ వీడియోస్ ఉంటాయి మన దాంట్లో, రైతులను పెట్టి తీసే వీడియోస్ అన్ని రకాల విత్తనాల గురించి మన ఛానల్లో ఉంటుంది. మీరు ఇదే కాదు వేరే వీడియోస్ చూసినట్లయితే అన్ని రకాల విత్తనాల గురించి కూడా ఈ సంవత్సరం బాగా పండిన విత్తనాలు అన్నిటి గురించి కూడా నేను వీడియో చేస్తాను. వాటిలో ఉన్న స్పెషల్ క్యారెక్టర్స్ ఏంది, ఆ మొక్క ఎలా ఉంటుంది, పంట ఎలా ఉంటుంది అన్నది ఉంటుంది. ఒక విత్తనాన్ని చూసుకుంటే బాగా పండిన ఏరియా ఉంటుంది, ఒక గింట పండిన మొదట్లోనే చచ్చిపోయిన చేలు కూడా ఉంటాయి. కాబట్టి ఎంచుకునే ముందు మంచి చెడు రెండు ఉంటాయి. ఆ మంచి చెడుని చెప్పే మనిషి అనేటువంటి కరెక్ట్గా ఉండాలి. కాబట్టి నన్ను అయితే నమ్మిన వాళ్ళకి నేనైతే ఎటువంటి సలహా ఇవ్వడానికైనా ముందుగా ఉంటాను. ఇక విత్తన వెరైటీ మొక్కల్ని కూడా మీరు చూడాలనుకుంటే చూసుకోవచ్చు. కాపు అనేది ఏ విధంగా ఉందో, కాపు అనేది చిక్కగానే ఉంది. పూత కూడా లేత తోట ఇది. మనకు 130 రోజులు అవుతున్నట్టుంది దీనికి. లేత తోట కొంచెం వెనకకి వేయడం జరిగింది. అయినా కూడా దీనికన్నా ముందేసిన తోటతో చూసుకుంటే వెనకాల కనపడితే దీనికన్నా ముందేసిన తోట, దీనికన్నా ముందేసిన తోట కంటే కూడా ఇది చాలా ఎత్తుగా అంటే హైట్ పెరిగింది, అలాగనే గుబురుగా పెరిగింది. మనకు 42 ఇంచుల అచ్చు పెట్టేయడం జరిగింది. ఈ ఏరియాలో మొత్తం 36 ఇంచులు వచ్చాయి, అయినా మనం 42 ఇంచుల అచ్చు పెట్టేయడం జరిగింది. 42 ఇంచుల అచ్చు కూడా పూర్తిగా కమ్మేసి పూర్తిగా కాపుతోటి పూతతోటి ఈ టైంలో డిసెంబర్ నెలలో పూత, జనవరి నెలలో పూత ఉందంటే చాలా గ్రేటే. ఎందుకంటే ఈ జనవరి నెలలో కూడా మనకు పూత అనేది బాగుంది. ఒకసారి పూర్తిగా చూడండి. మీకు ఈ విత్తనం గురించి ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కూడా తెలుగు రైతు టీం అనేది మీకు ఖచ్చితంగా తెలియజేస్తుంది. మొత్తానికైతే ఇది ఈ విత్తనం యొక్క క్యాపబిలిటీ. మనం వేసిన విత్తనాలు, నాకు కొంచెం వ్యవసాయం ఎక్కువగా ఉండడం వల్ల ప్రతి ఒక్క రైతు దగ్గర నేను వెళ్ళలేను, వీడియోలు తీయలేను. కాకపోతే నా ఏరియాలో ఉన్నటువంటి విత్తనం మాత్రం ఇంత బాగుంది. మన మేనేజ్మెంట్లో చేసిన విత్తనం అయితే చాలా సూపర్గా వచ్చింది. మంచి వెరైటీ, కరెక్ట్ మేనేజ్మెంట్లో నా మేనేజ్మెంట్లో చేసుకుంటే మాత్రం 100% వైరస్ రాకుండా మంచి దిగుబడులు తీయడానికి అయితే అవకాశం ఉంటుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.